హాయ్ అండి, welcome back. చూడండి, హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening videos compulsory for any damages. చూడండి, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మనకి ఏపీకి టీఎస్కి సిక్స్టీ రూపీస్ అండి, అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్. చూడండి, మనకు whatsapp నంబర్స్ అండి ఇవి రెండు కూడా. ఈరోజు మనం Black beads collection చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనం చూడండి, జస్ట్ టూ ఎయిటీ మాత్రం, చాలా బాగుంది, లాంగ్ అండి, జస్ట్ టూ ఎయిటీ, చాలా బాగుంది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంది, Just for two eighty. Next piece వచ్చేసి ఇది షార్ట్ అండి, బ్లాక్ బీడ్. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది, ఏదైనా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది మనకి. మీకు ఏమైనా నచ్చితే స్టోర్ కూడా విజిట్ చేయొచ్చండి, కలెక్షన్ అయితే చాలా ఉంది. చూడండి, జస్ట్ ఫర్ టూ ఎయిటీ, చాలా బాగుంది పీస్ అయితే. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. మీకు ప్రోడక్ట్ వస్తుందా అలా డౌట్ అక్కర్లేదండి. హాయ్ అండి శైలజ గారు, జస్ట్ ఫర్ టూ ఎయిటీ అండి.
మాకు నెక్స్ట్ వచ్చేసి లాంగ్ అండి, జస్ట్ ఫర్ త్రీ సిక్స్టీ. చూడండి, ఇదైతే లాంగ్ అండి. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, చాలా బాగుంది. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుందండి లాంగ్. చూడండి, చాలా బాగుంది. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంటుంది మా దగ్గర. మీకు నచ్చితే స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. చూడండి, చాలా బాగుంది. Just for three sixty. చూడండి, చాలా బాగుంది. ఇది కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుందండి. చూడండి ఎంత లాంగ్ ఉందో. ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. ఫినిషింగ్ కూడా ఉంది, చాలా బాగుంది. కరెక్ట్ వస్తుందా లేదా డౌట్ అక్కర్లేదండి. రివ్యూస్ ఉన్నాయి, మన కస్టమర్ రివ్యూ చూడండి ఒకసారి అయితే. చూడండి, మొత్తం లాంగ్. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for three sixty.
ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుందండి. ఇది అయితే లాంగ్ కాదు, ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి just for three sixty. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఇంచెస్ వరకు ఉంటుందండి. చూడండి, చాలా లాంగ్ ఉంది. చూడండి, చాలా బాగుంది. కిందికి కూడా మనకి Black beads లాగా వచ్చిందండి. చూడండి, పైన గోపురం లాగా ఉంది. మీ ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై వస్తుందండి. Just for three sixty. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. చూడండి, లాంగ్ అయితే చాలా ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా మెసేజ్ చేయండి whatsappకి. ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తానండి నేనైతే. చాలా బాగుంది. నెక్స్ట్ Black beads వచ్చి చూడండి, ఇది కూడా లాంగేనండి. ఇది కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుంది దగ్గర దగ్గర.
చూడండి, చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ ఉందండి మన దగ్గర. ఏది నచ్చినా whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కూడా మెసేజ్ చేయండి. చూడండి, చాలా బాగుంది. జస్ట్ ఫర్ త్రీ సిక్స్టీ అండి. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. అబౌవ్ థౌజండ్ బిల్ బిల్ చేస్తే షిప్పింగ్ ఫ్రీగా ఇస్తానండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి చూడండి, లక్ష్మీ అమ్మవారితో ఉంది. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇది కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుందండి. చూడండి, just for three sixty. Finishing చూడండి, చాలా బాగుంది. మన దగ్గర ఏదైనా ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి, డౌట్ అక్కర్లేదు. కలర్ ఇట్లా ఏమీ పోదండి. చూడండి, just for three sixty. Next చూడండి, మనకి నెక్స్ట్ వచ్చేసి చూడండి చూడండి అమ్మవారు వచ్చింది. చాలా బాగుంది పీస్ అయితే. ఇది చాలా పోయినాయండి పీసులు అయితే. లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, వెంట వెంటనే అయిపోతుంది స్టాక్ అయితే. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి, తొందర తొందరగా అయిపోతుందండి స్టాక్ అయితే. ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ చేసిన వాళ్ళకి two fifty rupees black beads free free అండి. చూడండి, చాలా బాగుంది. ఇది కూడా లాంగ్ ఏనండి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుంది ఇది కూడా. చూడండి, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి black beads just for two eighty అండి. చూడండి, ఇంత తక్కువ రేట్లు ఎవరు ఇవ్వరంటే మీకు బయట మార్కెట్లో చాలా రేట్స్ ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే, జస్ట్ ఫర్ టూ ఎయిటీ అండి. ఇది మీడియం సైజులో ఉందండి, లాంగ్ కాదు, మీడియం సైజులో ఉంది. చూడండి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి షార్ట్ అండి. ఇది black beads just for two fifty. చూడండి అమ్మవారు వచ్చింది మధ్యలో. చూడండి జస్ట్ ఫర్ టూ ఫిఫ్టీ అండి. చూడండి షార్ట్ అండి, లాంగ్ కాదు. ఇందాక చూపించింది మీడియం సైజ్ ఏమో షార్ట్, అంతకుముందు చూపించిందేమో లాంగ్ అండి. Just for two fifty. Next వచ్చేసి చూడండి Black beads. ఇవైతే చాలా పోయినాయండి కలెక్షన్స్ అయితే. ఇది సింగిల్ లేయర్ అండి, ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్. చూడండి చాలా బాగుంది. చూడండి జస్ట్ ఫర్ టూ ఫిఫ్టీ అండి. ఎంత బాగుందో, ఇంత తక్కువ రేట్లు ఎవరైనా ఇస్తారండి మీకైతే. చూడండి ఇది మీడియం సైజ్ అండి, లాంగ్ కాదు.
ఇంకో Black beads చూడండి, స్టోన్స్తో వచ్చింది. జస్ట్ ఫర్ టూ ఎయిటీ అండి. స్టోన్స్తో వచ్చింది, సింగిల్ లేయర్ వచ్చిందండి. ఇంత ప్రీమియం క్వాలిటీలో ఉంది, చాలా బాగుందండి. అసలు మిస్ చేసుకోవద్దు. వెంట వెంటనే స్టాక్ అయిపోతుందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. చూడండి, చాలా బాగుంది ఇది. చూడండి, జస్ట్ ఫర్ టూ ఎయిటీ. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ Black beads చూడండి, జస్ట్ ఫర్ టూ ఫిఫ్టీ అండి ఇదైతే. చూడండి, చాలా బాగుంది. ఇది చైన్ వచ్చిందండి, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది చూడండి. జస్ట్ ఫర్ టూ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. దేనికైనా థౌజండ్ ఎబో బిల్ చేస్తే షిప్పింగ్ ఫ్రీగా ఇస్తానండి. చాలా బాగుంది, జస్ట్ ఫర్ టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ Black beads చూడండి, ఈ పీస్ అయితే చాలా బాగుందండి. Just for two eighty. ఇది లాంగ్ కాదండి, షార్ట్ ఉంది, షార్ట్ డబుల్ లేయర్. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, కావాలంటే నేను ఫోటో పంపిస్తానండి. ఫోటో అయినా వీడియో అయినా పంపుతాను. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది.
చూడండి. Next black beads just for hundred అండి. చూడండి, ఇది సింగిల్ అండి. చూడండి, చాలా బాగుంది. సింగిల్ లేయర్ అండి, డబుల్ కాదు. Just for hundred. ఇది కూడా హండ్రెడ్ అండి. చూడండి, దీంట్లో ఏది తీసుకున్నా మీకు ఓన్లీ హండ్రెడ్. స్టోన్స్ వచ్చింది. ఇది కూడా సింగిల్. మీకు నచ్చితే కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది షార్ట్ అండి, లాంగ్ కాదు. నెక్స్ట్ Black beads చూడండి ఎంత క్యూట్గా ఉందో. దీంట్లో ఏ తీసుకున్న హండ్రెడ్ అని అంటే మీకైతే. చూడండి, చాలా బాగుంది. Next just for hundred. ఇది కూడా Black beads అనండి, సింగిల్ లేయర్. చూడండి, చాలా బాగుంది. డైలీ అయితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే స్టోర్కి విజిట్ చేయొచ్చు ఒకసారి, చాలా కలెక్షన్ ఉంటుందండి. నెక్స్ట్ కలర్ పింక్ కలర్ ఉంది, ఇందాక చూపించిన green colour, just for hundred అండి. ఇది షార్టేనండి, ఇప్పుడు చూపించినవన్నీ కూడా షార్టే. చాలా బాగుంది.
చూడండి, నెక్స్ట్ గ్రీన్ స్టోన్ అండి, ఇదేమో red stone. This for hundred అండి. ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, హాయ్ అండి. చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ పీస్ వచ్చి చూడండి, జస్ట్ ఫర్ ఫోర్ థర్టీ అండి. ఎంత బాగుంది అయితే చూడండి, చాలా బాగుంది. ఇయర్ rings కూడా వచ్చినాయండి వీటికైతే. చూడండి, మీరు తీసేసి వేరేది కూడా వేసుకోవచ్చు అండి. ఇది కంటే మోడలు, చాలా బాగుంది పీస్. ఇది షార్ట్ అండి. చూడండి, ఇయర్ rings చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఫినిషింగ్ ఇంతే ఉంటుందండి. మీరు కలర్ పోయిందా లేదా అట్లా అనుకోవద్దు, ఫినిషింగ్ ఇంతే ఉంది. ఈ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత వేరేది పంపించారని అట్లా అనుకోవద్దండి. చూడండి, చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే. ఇది షార్ట్ అండి, ఇది నాను పట్టులాగా వస్తుంది. చైన్ చూడండి చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఇది మీకు ఒక్కటే పీస్ ఉందండి. This for four thirty, shipping additional ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి పంపండి. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, మీకు ఇందులో Black beads లో ఏది నచ్చినా whatsapp చేయండి. జస్ట్ ఫర్ హండ్రెడ్ అండి. చూడండి, ఇంకోసారి చూపిస్తున్నాను. చూడండి, పింక్ కలర్ చాలా బాగుంది.
మాకు నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా జస్ట్ ఫర్ హండ్రెడ్ అండి. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, స్టోన్స్తో వచ్చింది మొత్తం. జస్ట్ ఫర్ హండ్రెడ్ అండి. సో మనకి ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ లేయర్ అండి, షార్ట్, ముందే చెప్తున్నానండి. ఏ డౌట్ ఉన్నా మెసేజ్ చేయండి. Thanks thanks అండి, హాయ్ చెప్పినందుకు అందరికీ thanks. చూడండి చాలా బాగున్నాయి పీసెస్ అయితే. చూడండి, ఏ నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. Thanks for watching. Please subscribe my channel అండి. Please subscribe my channel. Thank you. Live చూసిన వాళ్ళందరూ thank you అండి. నెక్స్ట్ రేపు లైవ్లో లైవ్లో కలుద్దామండి. Thanks for watching. Please subscribe my channel. Thank you అండి. Thank you so much. Thank you అండి.